Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
నమస్తే. ఆనంద బజార్ ఈ ధారావాహికలో ఇది నాలుగవ భాగం. ఆనందం కావాలంటే ఆత్మ శోధన చేసుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకోవాలి అని ముందు భాగంలో తెలుసుకున్నాం. నేను అనే పదాన్ని శోధిస్తూ విశ్లేషిస్తూ ముందుకు వెళ్తున్నాం. ఈరోజు నాలో రెండు అనే అంశాన్ని చూద్దాం. మన పూర్వీకులైన ఋషులు మానవ జీవితాన్ని కూలంకషంగా అధ్యయనం చేశారు. జీవితంలో ఉండే సమస్యలన్నీ తనను తాను శోధించడం ద్వారా, విశ్లేషించడం ద్వారా, అర్థం చేసుకోవడం ద్వారా పరిష్కరింపబడతాయి అని తెలుసుకుని దానికి వారి జీవితాలను అర్పించారు. సృష్టి రహస్యాలన్నీ మనలోనే దాగి ఉన్నాయని గ్రహించి వారు వారి అంతరంగంలో పరిశోధనలు చేశారు. శ్రీరామకృష్ణులు చెప్పేవారు, ఋషులు జీవిత అవసరాలను చాలా తక్కువగా పెట్టుకునేవారు. రోజు ఉదయమే అరణ్యాల్లోకి వెళ్ళి తీవ్ర తపస్సు చేసేవారు. ఈ విధంగా మానవ జీవితం గురించి ఎన్నో విషయాలను వారు తెలియచేశారు. కాలక్రమంలో ఎన్నో సాంప్రదాయాలు వస్తూ పోతూ ఉంటాయి, కానీ ఋషుల ధర్మం చిరకాలం నిలిచి ఉంటుంది అని శ్రీరామకృష్ణులు అనేవారు. ఋషుల ధర్మం అంటే మానవ జీవితంలోనికి లోతైన పరిశోధన అన్నమాట. ఈ విధంగా ఎన్నో అద్భుత విషయాలను వారు కనుగొన్నారు. మనకు సాధారణంగా శరీరం అనే ధ్యాస ముందుగా అప్రయత్నంగా కలుగుతుంది. కొంచెం లోతుగా వెళ్తే శరీరానికి భిన్నంగా అంతరంగం ఒకటి ఉన్నది అన్నది అర్థమవుతుంది. ముందుగా ఆలోచనలు మనకు స్ఫురిస్తాయి. ఈ ఆలోచనలు ఒక్కొక్కసారి మన ప్రమేయం లేకుండా వస్తాయి, ఒక్కొక్కసారి మన ప్రయత్నం ద్వారా వస్తాయి. అలాగే రకరకాల భావాలు, భావావేశాలు వస్తూ పోతూ ఉంటాయి. శరీరంలో ఎక్కడి నుండో ఇవన్నీ కూడా పుట్టుకొని వస్తూ ఉంటాయి. వచ్చిన ఆలోచనలకు అనుగుణంగా పని చేసుకుంటూ ప్రతిస్పందిస్తూ పోవడం తప్ప ఈ ఆలోచనల ఉనికిని, కారణాన్ని వీటి గురించి మనం ఆలోచించాం. మన ఋషులకు వచ్చిన ఒక ప్రశ్నను చూడండి. కేనేషితం ప్రేషితం మనః. ఇది ఉపనిషత్తులో చెప్పిన ప్రశ్న. ఈ మనస్సు దేని ప్రభావంతో పనిచేస్తున్నది? మన దృష్టి బాహ్య ప్రపంచం వైపు ఉన్నంత వరకు ఇటువంటి ప్రశ్నలు రావు మనకు. అంతర్దృష్టి కలిగినప్పుడే లోపల పరిశీలిస్తాం. ఈ శరీరం లోపల శరీరం కంటే భిన్నమైనది ఒకటి ఉన్నది అని అర్థమవుతుంది. ఇది ఇంద్రియాలతో గ్రహించలేనిది కాబట్టి సూక్ష్మమైనది. అంతేకాదు, శరీరం కంటే శక్తివంతమైనది. శరీరాన్ని కూడా తన అదుపులో ఉంచగలదు అన్నది అర్థమవుతుంది. నెమ్మదిగా నేను శరీరం మాత్రమే కాదు, శరీరంతో పాటు మరొకటి ఉన్నది అన్నది అర్థమవుతూ వస్తుంది. మరణించే సమయంలో శరీరం మాత్రమే వదిలిపెట్టి ఈ అంతరంగం తన అస్తిత్వాన్ని కొనసాగిస్తుంది. శరీరం అనే సాధనాన్ని మరలా ధరిస్తుంది తరువాత జన్మలో. శరీరం ఉంటేనే ఈ ప్రపంచంతో ఈ పరిచాలన అన్నది సాధ్యమవుతుంది.
మనం కళ్ళు మూసుకొని మనస్సును పరిశీలిద్దామంటే మన మనస్సు సహకరించదు. ఎందుకంటే ఇంద్రియాలు మనస్సును బయటకు లాగుతూ ఉంటాయి. అందుకే భగవద్గీతలో చెప్పారు, స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ. అంతరంగాన్ని బాహ్య ప్రభావాల నుండి దూరంగా ఉంచాలి. దేనికోసం? అంతరంగాన్ని పరిశోధించడం కోసం, విశ్లేషించడం కోసం, అంతరంగంలో ఉన్న రహస్యాలను తెలుసుకోవడానికి ఈ పని మనం చేయాలి, ఈ విశ్లేషణ అన్నది చేయాలి. తెలుసుకొని ఏం చేస్తాం అని అనిపిస్తుంది. ఏం చేస్తామంటే దానిని మనం నియంత్రించగలుగుతాం. ఈ అంతరంగాన్ని మనం మన కంట్రోల్లో ఉంచుకోగలుగుతాం అన్నమాట. అంతర్దృష్టి కలిగినది అనడానికి నిదర్శనం ఏంటంటే, బయట ఉన్న వాటిని వాటి గురించి ఎక్కువగా మనం అంచనా వేయడం మాని కళ్ళు మూసుకొని లోపల ఆలోచనలు పరిశీలించడానికి ఇష్టపడతాం అన్నమాట. స్వామి యతీశ్వరానందజీ స్వామీజీ అనేవారు, లోపలికి చూడడం అలవాటు ఉన్నవాళ్ళు, అంటే తమ అంతరంగంలో ఎప్పుడూ కూడా అంతర్ముఖంగా ఉండేవాళ్ళు, బయట వ్యవహారాలకు సమయాన్ని చాలా కష్టపడి కేటాయిస్తారనమాట. బయటి వ్యవహారాలకు వాళ్ళకు అసలు సమయం ఉండదు అని చెప్పి స్వామీజీ అనేవారు. అలాగని చెప్పి మనసు అస్థిరంగా ఉన్నప్పుడు ఊరికే కళ్ళు మూసుకొని కూర్చోవడం కాదు, పని చేస్తూనే మనసును పరిశీలించడం నేర్చుకోవాలి. అది నెమ్మదిగా అలవాటుగా మారినప్పుడు, కళ్ళు మూసుకున్నప్పుడు నిశ్చలంగా అంతరంగాన్ని శోధించడానికి అలవాటు పడతాం. ఈ స్థితి రావాలంటే చాలా ప్రయత్నం చేయాలి. కొంచెం కొంచెం ప్రయత్నం చేద్దాం. ఈ పని కొంచెం కష్టమే అయినా దీనివలన వచ్చే ఉపయోగాలు మాత్రం చాలా ఉంటాయి. అందువల్ల ప్రయత్నం చేద్దాం. నమస్తే.